Audio Jungle. Audio Jungle.
Hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో కాసుల పేరు తక్కువ బడ్జెట్లో, అంటే కొంచెం తక్కువ క్వాంటిటీతో తీసుకుంటే, అంటే వెయిట్లెస్లో తీసుకోవాలంటే బడ్జెట్ ఎలా వేసుకోవాలని చూద్దామండి. ఈ ఒక్క ఐడియాతో మనం ఈజీగా కాసుల పేరు అయితే చేయించుకోవచ్చు. సో ఇంకా మన దగ్గర డబ్బు వృధా కాకుండా మరీ ఎక్కువ పెట్టుకోలేమే అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి కాసుల పేరు అనేది కూడా ఒక కలే కదండి. కాబట్టి మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో పూర్వకాలం కన్నా కూడా ఇప్పుడు చాలా లో వెయిట్లో కూడా మనకి కాసుల పేర్లు వస్తున్నాయి. దానికి నేను టూ ఐడియాస్ ఇస్తానండి, ఎలా తీసుకోవచ్చు అనేది రెండు రకాల ఐడియాస్ ఇస్తాను. మీరు ఏదో ఒకటి ఫాలో చేయండి. సో కాసుల పేరు తక్కువ వెయిట్లో అంటే మిడిల్ క్లాస్ వాళ్ళందరి కళ, అంటే లో బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఈజీగా తీసుకోవచ్చండి. ఒకటి రెండు సంవత్సరాలు మనం ప్లాన్ చేసుకుంటే ఈజీగా తీసుకోవచ్చు. అది ఎలా అనేది చెప్పేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. కంటెంట్ బాగుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని రోజు మన వీడియోస్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎక్కువగా మన మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకే మంచి మంచి business ideas, saving ideas, gold ఎలా కొనుక్కోవాలి, మనం ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అనేది ముఖ్యమైన కంటెంట్ ఉంటుంది మన ఛానల్లో. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ రోజు గోల్డ్ ప్రైస్ కూడా చెప్తానండి. ట్వంటీ టూ క్యారెట్ అయితే ఈ రోజు ఆరు వేల ఏడు వందల పది రూపాయలండి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఉంది. సో మన జనరల్గా మనకు కాసుల పేరు అంటేనే మినిమం టు మినిమం ఐదు తులాల నుంచి పది తులాలు, పదిహేను తులాలు, ఇరవై తులాలు ఇట్లా వాళ్ళ బడ్జెట్ బట్టి తీసుకునే వాళ్ళు ఉంటారు. పాతకాలంలో అయితే మినిమం యాభై గ్రాముల నుంచి వంద గ్రాములు కూడా చేయించుకునే వాళ్ళు అనమాట. ఎందుకంటే అప్పట్లో గోల్డ్ ప్రైస్ తక్కువగా ఉండేది, పైగా గోల్డ్కి అంత డిమాండ్ అనేది ఉండేది కాదు. ఎవరికి కావాల్సినంత గోల్డ్ వాళ్ళు చేయించుకునే వాళ్ళు, వాళ్ళు వాళ్ళ ఆర్థిక పరిస్థితి తగినట్టుగా. ప్లస్ అందులోనూ ప్యూరిటీ ఉండేది. అది ఒక ట్రెడిషనల్ ఇది కదండి. ఖచ్చితంగా మిడిల్ క్లాస్ వాళ్ళు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళందరి దగ్గర కూడా కాసుల పేరు అనేది అన్ని నగల్లోకి ముఖ్యంగా ఉండే నగలు అనమాట. సో ఒకవేళ కాసుల పేరు ఇప్పట్లో తీసుకోవాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి లైట్ వెయిట్లో ఉండడం కూడా మంచిదే అండి. ఎందుకంటే అందరికీ అందుబాటులో అన్ని మోడల్స్ వస్తున్నాయంటే అది హ్యాపీనే కదా. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి లైట్ వెయిట్లో అంటే రెండు రకాలుగా తీసుకోవచ్చండి. అది కూడా చెప్తాను, రెండు రకాల బడ్జెట్ ఐడియా చెప్తాను. అదేవిధంగా మనకి రెండు రకాలుగా కొనుక్కోవచ్చు. ఇప్పుడు జనరల్గా అయితే రెడీమేడ్గా మనకి ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయండి. అంటే ఫిఫ్టీన్ గ్రామ్స్ అంటే మనకి రెండు సవర్ల లోపలే, అంటే సిక్స్టీన్ గ్రామ్స్ రెండు సవర్లు కదా. సో బిలో రెండు సవర్లు ఉన్నాయంటే అది హ్యాపీనే అండి, తీసుకోవచ్చు. లేదంటే మేకింగ్ చేసుకోవడం అంటే మనమే చేయించుకోవడం. సో ఇండివిజువల్గా మనం కాసులు కొనుక్కొని కలెక్ట్ చేసి వాటిని మళ్ళీ చైన్కి లింక్ పెట్టించుకోవడం, అది రెండు పద్ధతులు అనమాట. ఎలా అయినా ఫాలో చేయొచ్చు. అంటే ఇప్పుడు మనకి అంటే సేమ్ సైజు, ఇప్పుడు ఒకవేళ గ్రామ్కి నాలుగు, మూడు, రెండు ఇట్లా కాసులు వస్తున్నాయి. సేమ్ సైజు కొనుక్కోవాలి మనం. కాసుల పేరు కొనుక్కోవాలి, చేయించుకోవాలంటే మాత్రం మీకు డబ్బు ఉన్నప్పుడంతా కూడా సేవింగ్స్ చేసుకుంటూ కాసులు అనేది మీరు కొనుక్కునేటప్పుడు ఒక మీ దగ్గర ఉన్న కాసు ఒకటి తీసుకెళ్ళి సేమ్ సైజు ఉన్నవి తీసుకోండి. మీకు చిన్న సైజు నుంచి ఉన్నాయండి, అదే చెప్తున్నాను కదా, గ్రాముకి రెండు, మూడు, నాలుగు ఇట్లా ఉన్నాయి. ఉదాహరణకి మీరు గ్రాముకి నాలుగు వచ్చే కాసులు తీసుకున్నారనుకోండి, ఒకవేళ మీకు సైజు అంటే మరీ చిన్నది కాదు, అలానే పెద్ద కాసులు కాదు, ఓ మోస్తరుగా ఉంటాయన్నమాట. సో ఇది మీ టెన్ గ్రామ్స్కి ఎన్ని వస్తాయి, నలభై కాసులు వస్తాయి. సో ఈ నలభై కాసులతో మనం ఈజీగా మళ్ళీ చేయించుకోవచ్చు. ఎట్లా అంటే ఒక సిక్స్ గ్రామ్స్లో చైన్ మేకింగ్, చైన్తో ఈ ఈ కాసులన్నీ కూడా లింక్ పెట్టి చేయించుకోవచ్చు. అంటే రెడీమేడ్గా మనం కాసులు కొనుక్కొని వాటిని మరొక ఆరు గ్రాముల్లో కనుక చైన్ మేక్ చేసుకుంటే, అంటే ఆ కాసుల్లోకి ఈ చైన్స్, ఈ కాసుల్ని ఆ చైన్కి మేక్ చేస్తారనమాట. అట్లా ఉంటుంది. అట్లా చేయించుకుంటే కనుక మనకు టోటల్గా పదహారు గ్రాములు అంటే రెండు సవర్లో రెడీమేడ్గానే, రెడీమేడ్ అంటే కాసుల వరకే రెడీమేడ్ అండి చేయించుకోవడం ఇది. లేదు మీరు అంత రిస్క్ తీసుకోదలుచుకోలేదు చేయించుకోవడం అంటే మళ్ళీ ఇదంటే రెడీమేడ్గా మనకి ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఉదాహరణకి మీకు పిక్స్ కూడా పక్కన పెడతాను చూడండి. సో ఒకవేళ మనం బడ్జెట్ ఒక పదహారు గ్రాముల్లో కాసుల పేరు మనకు కూడా నగల్లో ఉండాలి, ట్రెడిషనల్ అంటే పాతకాలం నుంచి వచ్చేదైనా కూడా కాసుల పేరుకి ఇప్పటికీ డిమాండ్ ఉంది. రకరకాల డిజైన్స్లో, షేప్స్లో కొంచెం ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్తో కొంచెం అంటే ఆ డిజైన్స్ కొంచెం మార్చి మనకు మంచి మంచిగా ఉన్నాయి. కింద లాకెట్ వచ్చి చుట్టూ కాసులు వచ్చేలాగా రకరకాల డిజైన్స్లో కాసుల పేరు అయితే వచ్చింది. యాజ్ it ఈజ్గా అదే మోడల్లో వేయించుకు వేసుకుంటున్నారు, కొత్త ట్రెండీ డిజైన్తో చేయించుకునే వాళ్ళు ఉన్నారండి. సో నేను ఇక్కడ పదహారు గ్రాములకి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈజీగా కొనుక్కోవాలంటే ఒక పదహారు గ్రాముల్లో బడ్జెట్ అయితే చెప్తాను చూడండి. ఒకవేళ ఇప్పుడు ఏడు వేలు అనుకోండి, ఈరోజు ఆరు వేల ఏడు వందల పది రూపాయలు ఉంది ట్వంటీ టూ క్యారెట్. సో మనకు జ్యువెలరీనే కాబట్టి ఏడు వేలు గ్రామ్ అనుకున్న పదహారు గ్రాములకి లక్ష పన్నెండు వేలు అవుతుందండి. వేస్టేజ్ ఒక థర్టీన్ పర్సెంట్ అనుకున్నా కూడా పద్నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. ఇంకా రెండింటి మీద జిఎస్టీ కలిపితే త్రీ పర్సెంట్ మనకి టోటల్గా లక్ష ముప్పై వేల మూడు వందల చిల్లర అవుతుందండి మనకి రెండు సవర్లకి పదహారు గ్రాములకి. సో రౌండ్ ఫిగర్గా మనం ఒక లక్ష ముప్పై ఐదు వేలు సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి. మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అంటే నేను చెప్పే ఐడియా చిట్టు వేసుకోవచ్చు అండి. అంటే ఇప్పుడు ఇంత అమౌంట్ మన బల్క్గా ఉండదు కాబట్టి చిట్టు వేసుకొని ఒక లక్ష యాభై వేలకి దాన్ని ముప్పై నెలలకి అంటే పర్ మంత్ ఐదు వేలు మనం కట్టుకోగలిగితే మూడు సంవత్సరాలకి మనకు చిట్టు కంప్లీట్ అవుతుంది. సో చిట్టు అనేది ఇనిషియల్ స్టేజ్లోనే పాడి మనం గోల్డ్ తీసేసుకున్నాం అనుకోండి, సో ఎవ్రీ మంత్ ఇంకా మనం ఫైవ్ థౌజండ్ అట్లా, అంటే ఫైవ్ థౌజండ్ అంటే four thousand five hundred, four thousand seven hundred ఇట్లనే పడుతుంది మనకి. తోపుడు అనేది పోతుంది కదా, అది పోను మనం ఇంత కట్టాల్సి వస్తుంది, నాలుగు వేల నుంచి ఐదు వేల లోపల కట్టాల్సి వస్తుంది. అట్లా క్లియర్ చేసుకోవచ్చు ఒక ఐడియా. లేదంటే గోల్డ్ చిట్టు వేసుకోవచ్చు, బట్ గోల్డ్ చిట్టుకి ఎక్కువ అమౌంట్ కట్టాల్సి వస్తుంది. ఉదాహరణకి మీరు గోల్డ్ చిట్టుకి కూడా ప్రతి నెల ఐదు వేలు కట్టారనుకోండి, పన్నెండు నెలలే కట్టాల్సి ఉంటుంది, పదకొండు లేదా పన్నెండు నెలలు. బట్ మనకు అరవై వేలు మాత్రమే ఇక్కడ పోగు చేయగలుగుతాము.
సో అరవై వేలు కంటే మనకి తీసుకోలేం కదా కాసుల పేరు. సో చిట్టు వేసుకోవడం వల్ల యూజ్ ఏమంటే మనకి తరుగు లేకుండా తీసుకోవచ్చు. అంటే ఒక పదిహేను వేలు వరకు మనకు లెస్ అవుతుంది. ఒకవేళ గోల్డ్ చిట్టు ఐడియా ఉంటే మీకు కట్టుకోగలము అనుకుంటే మనకి లక్షా ముప్పై వేలు కాకుండా పదిహేను వేలు ఏదైతే వేస్టేజ్ ఉందో అది తగ్గుతుంది గోల్డ్ చిట్టు వేసుకుంటే. ఆ లక్ష పదహైదు వేలకి మనం ట్వెల్వ్ మంత్స్లో కట్టలేము అనుకున్న వాళ్ళకైతే ఇంకొక ఐడియా చెప్తానండి. సో ఈ లక్ష పదహైదు వేలకి మనం పన్నెండు నెలలు అంటే నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాల్సి వస్తుంది. సో ఇన్కమ్ ఇద్దరికీ ఉండి ఒక యాభై అరవై వేలు దాటి లేదా లక్ష రూపాయల వరకు ఇన్కమ్ ఉన్న వాళ్ళైతే ఒక నైన్ థౌజండ్ టెన్ థౌజండ్ పెట్టగలరు. బట్ మనం అనుకునేది మిడిల్ క్లాస్ వాళ్ళకి కాబట్టి సో బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కొనుక్కోవాలి, ఒక డ్రీమ్ ఉంటుంది అనుకునే వాళ్ళందరూ కూడా, అంటే మేము కొనుక్కోవాలని ఆశ ఉన్న వాళ్ళు ఒక రెండేళ్ళకి ప్లాన్ చేయండి. సో ఇక్కడేమంటే ఇంత కట్టలేం కదా మనం, చిట్టు వేసుకొని కొనుక్కుంటే మనకి పదిహేను వేలు వేస్టేజ్ మిగులుతాయి. బట్ అంత బేర్ చేయలేం, ప్రతీ నెల పదివేలు కట్టలేం. కాబట్టి నేను చెప్పే ఐడియా సెకండ్ ఐడియా ఏమంటే, ఒకటి చిట్టు వేసుకొని ఇనిషియల్ స్టేజ్లోనే పాడి తీసుకోవడం. లేదు చిట్టు కూడా ఎక్కువగా స్టార్టింగ్లో ఎక్కువగా పోతే మనం ఏం చేయలేం కదా, సో అది లాస్ అనుకున్నప్పుడు మనం పాత ద బంగారం మన దగ్గర ఏదైనా ఉంటే ప్లెడ్జ్ పెట్టి ఒక ఒక లక్ష ముప్పై వేలే కదా అనుకున్నాం ఇక్కడ బడ్జెట్. సో ఈ ఒక లక్ష ముప్పై వేలకి మనం పాత బంగారం ఒక లక్ష ముప్పై కానీ నలభై వేలకు కానీ పెట్టి ఈ కాసుల పేరు రెండు సవర్లు కొనుక్కున్నాం అనుకోండి. నెక్స్ట్ మనం చిట్టు స్టార్ట్ చేయాలి. సేమ్ చిట్టు వేసుకోమన్నాను కదా, సో ఈ చిట్టు వేసుకున్నప్పుడు ఏమంటే ప్రతి నెల మనం కట్టుకుంటూ రావాలి. ఇదే మూడేళ్లకే వేసుకోండి లక్ష యాభై వేలకి. సో అప్పుడేమంటే ఇనిషియల్ స్టేజ్లోనే పాడకుండా మనకి ఎప్పుడైతే బిడ్డు తక్కువగా ఉంటుందో, అంటే మనకు తోపుడు ఎక్కువ తక్కువగా పోతుందో అప్పుడు చిట్టు పాడేసి ఈ గోల్డ్ పెట్టి మనం పాత గోల్డ్ రిలీజ్ చేసుకోవాలి. పాత గోల్డ్ రిలీజ్ చేసుకున్న తర్వాత కొత్త గోల్డ్ మన దగ్గరే ఉంటుంది, పాత గోల్డ్ మన దగ్గరే ఉంటుంది. మనము ఆ తర్వాత చిట్టుని కొంచెం కొంచెంగా క్లియర్ చేసుకోవాలి. చిట్టు వేసుకుంటే మనకేమంటే ఒకటిన్నర రూపాయి నుంచి రెండు రూపాయల వరకు ఇంట్రెస్ట్ వస్తుందండి. కాబట్టి చిట్టు వేసుకోవడం బెనిఫిటే. బట్ ఇనిషియల్ స్టేజ్లో ఎక్కువగా పోతుంది కాబట్టి ఒకవేళ మీరు చూసుకోండి, ఒకవేళ ఇనిషియల్ స్టేజ్లో తక్కువగా ఉంటే హ్యాపీగా చిట్టు వేసుకొని పాడి మీరు గోల్డ్ తీసుకుని ప్రతి నెల చిట్టు కట్టుకోవడం బెస్ట్. లేదు అలా వీలు పడదు, చిట్టు ఎక్కువగా పోతుంది పాట అనుకున్నప్పుడు హ్యాపీగా మీ దగ్గర ఏదైనా యూస్ చేయని గోల్డ్ ఉంటే మాత్రము, అంటే విరిగిపోయినవో పాడైనవో జస్ట్ మీరు పెట్టుకోవట్లేదు బీరువాలో ఉంది అనుకున్నప్పుడు ఆ గోల్డ్ తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు అరవై పైసల నుంచి డెబ్బై ఎనభై పైసల లోపలే వడ్డీ ఉంటుంది కాబట్టి చక్కగా మీరు కొత్త గోల్డ్ కొనుక్కోండి. ప్రతి నెల మీరు ఏం చేస్తారంటే చిట్టు అయితే కట్టుకుంటూ రండి. చిట్టు బాగా తక్కువగా పోతోంది పర్వాలేదు అనుకున్నప్పుడు పాడి పాత గోల్డ్ రిలీజ్ చేసుకోండి, అట్లా చేసుకోండి. సో ఇదే అండి చిట్టు మేము కట్టుకోగలం గోల్డ్ చిట్టు అనుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి, సెకండ్ ఐడియా. బట్ ఈ ఫస్ట్ అండ్ థర్డ్ ఐడియా అనేది బెస్ట్ అనుకుంటున్నాను. సో ఈ రెండు ఐడియాసే నేను మీకు చెప్తున్నాను. ఇది ఎందుకు చెప్పట్లేదంటే నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కట్టుక కట్టుకోలేము అనే చెప్తారు. సో అందుకనే నేను ఇది తర్వాత ఆప్షన్స్తో చెప్తున్నాను. సో ఇలా ప్లాన్ చేసుకోండి. పదహారు గ్రాముల్లో ఈజీగా మనకు కాసుల పేరు తీసుకోవచ్చు. అది కూడా రెండు ఐడియాస్ ఇచ్చాను కదండి. ఒకటి రెడీమేడ్గా పదహారు గ్రాముల్లో తీసుకోగలిగితే తీసుకోండి. అటు ఇటుకు మనకి కొంచెం మిల్లీగ్రామ్స్లో తేడా ఉంటుంది కాబట్టే ఒక లక్ష ముప్పై అనుకునింది ముప్పై ఐదు వేలుగా మనం ఇక్కడ టార్గెట్ పెట్టుకున్నాము. సో మిల్లీగ్రామ్స్లో అటు ఇటు ఎక్స్ట్రా ఉండొచ్చు కాబట్టి. సో మీరేం చేస్తారంటే విడివిడిగా కాసులు కొనుక్కునైనా ఒక ఐదు నుంచి ఆరు గ్రాముల్లో మనం చైన్ మేక్ చేసుకొని మధ్య మధ్యలో గుండ్లు పెట్టుకుంటూ, అంటే డిజైన్ మీకు ఎట్లా అంటే అన్ని కాసులే కాకుండా కాసుకి కాసుకి మధ్య గుండులు పెట్టామనుకోండి, మనకి తాళి సరువుల్లో వేసుకుంటాం కదా, అలాంటి గుండులు లెస్ వెయిట్లో వస్తాయి కదా. సో అట్లా తీసుకున్నామంటే మనకు తక్కువ వెయిట్లో వస్తుంది. మీకు ఐడియా కోసం చెప్తున్నాను, అలా అయినా చేసుకోవచ్చు. లేదా అంటే చిన్న చిన్న కాసులు గ్రామ్కి మూడు నాలుగు కాసులు చిన్న సైజు వస్తాయి. అవి తీసుకున్నట్లయితే మనకు నలభై నుంచి యాభై కాసుల లోపల మనకి కాసుల పేరైతే వచ్చేస్తుంది. అది కాసుల పేర్లు కూడా ఇప్పుడు రెండు డిజైన్స్ వచ్చేసాయండి. షార్ట్ లెంత్లో నెక్లెస్ పెట్టుకుంటున్నారు, లాంగ్గా హారం లాగా పెట్టుకుంటున్నారు. మనం ఒక నలభై కాసులు అలా తీసుకున్నా కూడా ఆ లాంగ్ అంటే మనకు ఒక ట్వంటీ ట్వంటీ టూ ఇంచెస్ వరకు కాసులు పెట్టుకోవచ్చు. ఒకవేళ లెంత్ సరిపోలేదనుకుంటే అక్కడక్కడ గుండ్లు కూడా యాడ్ చేసుకుంటే ట్రెండీ డిజైన్స్తో పాటు మనకి కాసుల పేరు ఉన్నట్టుగా ఉంటుంది. అంటే ఇప్పుడు పాత మోడల్కే వెళ్ళాల్సిన అవసరం లేదండి, నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీరు చక్కగా డిజైన్ ఏదన్నా గీసుకొని అట్లా కూడా మనం ఇట్లా కావాలంటే చేయించుకోవచ్చు. మీరు ఏదైతే మంచి స్టాండర్డ్ షాప్స్లో ఆర్డర్ ఇచ్చి పెట్టుకోండి, లేదా చేయించమని చెప్పండి. సో అడ్వాన్స్ కొంచెం ఇచ్చేసామంటే వన్ మంత్లో మనకు మేక్ చేసి ఇచ్చేస్తారు. తర్వాత మొత్తం పేమెంట్ చేసి తీసుకోవచ్చు. అట్లయినా చేయండి. లేదా చిట్టు వేసుకున్నప్పుడైనా చిట్టు వేసుకునే ముందే మనం డిజైన్ ఇచ్చేసామంటే వాళ్ళు మేక్ చేసి పెడతారు, ఇన్ని గ్రాములు సో అండ్ సో అని చెప్తారు. సో అప్పుడు మనకి ఐడియా ఉంటుంది. చిట్టు వేసుకుంటే మనం దానికి తగినట్టుగా అమౌంట్తో చిట్టు కట్టుకోవచ్చు. సో అట్లయినా చేయొచ్చు. సో ఇదే అండి మీకు రెండు అంటే రెండు సవర్లు పదహారు గ్రాముల్లో ఈజీగా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కాసుల పేరు తీసుకోవచ్చు. ఈ రెండు ఐడియాస్ ఎలా అయినా ఫాలో చేయండి. రెడీమేడ్గా తీసుకోండి, ఏదర్ మీరు విడివిడిగా కాసులు చేయించుకొని దానికి చైన్ అనేది లింక్ పెట్టుకుంటూ అంటే అంటించుకుంటూ వస్తారనమాట. అది మనం ఆ ఆచారాల దగ్గర ఇచ్చి చేయించుకోవచ్చు. లేదా మన దగ్గర ఉన్న కాసులు ఎక్కడైతే కొంటామో అదే షాప్లో ఇచ్చి నాకు ఈ విధంగా చైన్కి ఈ కాసులన్నీ లింక్ చేసి ఇవ్వండి అంటే చక్కగా పెట్టిస్తారనమాట. అట్లయినా చేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా ఉంటుందో అది ఫాలో చేయండి ఫ్రెండ్స్. సో ఇట్లా చిన్న చిన్న ఐడియాస్ అంటే అంటే జ్యువెలరీ కూడా ఎట్లా మేక్ చేసుకుంటే మనకు తక్కువ పడుతుంది, కొనలేని వాళ్ళు భారీ బడ్జెట్ పెట్టి ఎక్కువ మొత్తంలో కొనలేని వాళ్ళు చిన్న చిన్న అంటే కొంచెం తక్కువ వెయిట్లో కూడా మనం అనుకున్న వస్తువు తీసుకోవాలనుకుంటే నెంబర్ ఆఫ్ ఐడియాస్ అయితే చెప్తానండి నేను. So business ideas, money saving ideas, gold saving ideas ఇలాంటి వీడియోసే ఉంటాయి. కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నానండి. ఒక నాలుగైదు వీడియోస్ చూడండి, మన కంటెంట్ చూడండి, నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day అండి.